మాది మేరు కులము, బట్టలు కుట్టే కులము. గతంలో ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో థర్టీ పర్సెంట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు బట్టలు కుట్టే ఉండే సార్ మాకు. ఇప్పుడున్న గవర్నమెంట్లో అన్స్కిల్ టైలర్లకి ఇస్తున్నారు. ఏది మొత్తం కాంట్రాక్ట్ ఒక్కరికే ఇచ్చారు. అది కూడా రెడ్డి కమ్మ సంఘాలు ఉన్న వస్తుంది సార్. దాని గురించి మీరు శాసనసభలో మాట్లాడాలి సార్. గతంలో థర్టీ పర్సెంట్ నుండి కుట్టేది, ఇప్పుడు అసలే మాకు ఒక్క మిషన్ వర్క్ చేయలేకుండా పోతున్నారు. కులవృత్తి కుల కులవృత్తి సంఘాలలో అన్నీ ఏ గ్రూప్లో ఉంటే మా డి గ్రూప్లో ఉంటాయి సార్, ఈక్వల్ టు ఓసీ. అన్ని కులాలు కులవృత్తి ఏ గ్రూప్లో ఉంటాయి, కానీ అవన్నీ ఏంటి అంటే కొద్దిగా ఆర్థికంగా నిలదొక్కునే కులాలు, ఆర్థికంగా వెనకబడిన కులాలు మాత్రం డీలో పెట్టారు. ఇది చాలా అన్యాయం, గత పాలకుల నిదర్శనము. ఈరోజు మేరు కులస్తులు చాలా జనస్థితిలో ఉన్నాం సార్. మేరు కులస్తులు కుట్టే బట్టలు, టైలర్ కుట్టే బట్టలు, ఒక ఎస్ఐ ఎట్లా ఉండాలంటే టైలర్ కుట్టిన బట్టల వల్లనే ఎస్ఐ అని తెలుస్తుంది. ఒక కలెక్టర్ ఎట్లున్నాడని తెలిస్తే బట్టలు కుట్టే, టక్ చేసే బట్టలు కుట్టే వాటి తెలుస్తుంది. అట్లనే మా మేరు కులస్తులు చాలా రాజకీయంగా ఎదగ ఎదగలేదు సార్. ముఖ్యంగా మనము బీసీ కులాలని చిన్న కులాలుగా చూస్తూ చలి చీమల కంటే హీనంగా చూస్తున్నారు. చలి చీమల చేత పెద్ద కులాలు సావదే సుమతి, బీసీ సుమతి అని నేను చెప్తున్నాను. ఈ చిన్న కులాలంతా ఒక చలి చీమల లెక్క ఒక వారధిగా కట్టుకొని పెద్ద కులాలైన వాటిని మనం చంపడం ఈజీ అని చెప్పి నేను చెప్తున్నా. అట్లనే బీసీ కులాలకి రా రాజాధికారం రావడానికి మన సూర్యారావు గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఏ కులానికి ఎక్కడ ఓట్లు ఉన్నాయనేదని ఒక సర్వే చేశారు. మా కులము కొత్తగూడెంలో ఉందని మాధవను పోటీ చేయని చెప్పి చెప్పడం జరిగింది. అట్లనే ఎక్కడ బీసీలు సహాయ నిరాకరణ చేయాలి. మనము బీసీలకు ఓట్లేసే ముందు బీసీ కాకుండా ఎవరు నిలబెడితే ఓట్లు వేయకుండా ఉంటే మన కళ్ళ దగ్గరికి వస్తారు వాళ్ళు. సహాయ నిరాకరణ చేయాలి. మేము ఓట్లో పాల్గొనం, మాకు ఏ పార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఎమ్మెల్యే సీట్లు ఇస్తారో ఆ పార్టీకి మద్దతు ఇస్తామనేది ఒక సహాయ నిరాకరణ ఓటు మాత్రం చేయాలని చెప్తున్నాను. అట్లనే మాకు టైలరింగ్ చేసే ఒక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక్క మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు మనం దూ ముస్లింలకు ఇస్తున్నారు, కనీసం మాకు ఒక్క మిషన్ కూడా ఇవ్వలేదు సార్. ఎందుకంటే మేము ఎందుకంటే ఒక మిషన్ ఇస్తుంది, ఫలానా డిపార్ట్మెంట్లో డబ్బులు ఎక్కువ ఉన్నాయని ఇస్తారు. ఈ మిషన్ ఇవ్వడం వల్ల తప్పు లేదు, కానీ మిషన్ ఇవ్వడం వల్ల కొద్దిగా పని నేర్చుకొని మాకు అధికారంగా పని లేకుండా చేస్తున్నారు సార్. ముఖ్యంగా ఈరోజు మన గతంలో కులగణన సర్వే అయినప్పుడు సార్ గారు ఉండే మా కులము తక్కువ జనాభా చూపించడం జరిగింది. ఇప్పుడు కులగణన చేయాలంటారు. ఇది కులగణన కాదు, జనగణన. జనగణనలో కులగణన చేస్తుంది గవర్నమెంట్. ఇందులో రాజకీయంగా ఉన్నారు. కులగణన అంటే కులం ఏం పని చేస్తుంది, మీ వృత్తి ఎట్లుందని చెప్పాలి. కానీ నీకు మిషన్ మిషన్ ఉందా, నీకు కారు ఉందా, ఇవన్నీ అడుగుతున్నారు. దయచేసి కులగణన సపరేట్ చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నా.